ఆశీర్వచనం అందరిపై ఉండి, అందరూ సుఖ సంతోషంతో ఉండి, సమృద్ధి వర్షాలతో, పాడి పంటలతో, ఆరోగ్యంతో ఉండాలని భగవంతుని ప్రార్థించుకున్నాను. ఆ వెంకటేశ్వర స్వామి ఆశీర్వచనం ఎప్పుడు కూడా ఉంది. తప్పకుండా ఒక భక్తుడిగా మరొకసారి అందరూ బాగుండాలని ఆ భక్తుడు భగవంతుని ప్రార్థించుకున్నాను. ఇక్కడ
ఏడుకొండల వాడిని వెంకటేశ్వర స్వామిని ప్రతి సంవత్సరం కూడా దర్శనం చేసుకున్నా, ఈసారి కూడా దర్శనం చేసుకున్నా. నా బర్త్డేకి వచ్చి నేను ఏది మొక్కినా, లాస్ట్ టైం బర్త్డే నాడు వచ్చిపోయినా, నాకు యూనివర్సిటీలు కావాలని చెప్పిన భగవంతుడు పెద్దగా దేశంలోనే ఫస్ట్ టైం ఒక 50,000 మంది స్టూడెంట్స్ తోటి. అదే మాదిరిగా రాజకీయంలో కూడా గత 84 సంది వస్తున్నా. నేను ఎంపీ కావాలనుకున్నా, నేను అనుకోలే కూడా, దేవునికి మొక్కలే కూడా, కానీ ఎంపీ చేసాడు. ఇప్పుడు ఆంధ్రలో, మన తెలంగాణలో ఇప్పుడు అమ్మితే కూడా అమ్మబోతలేదు. ఇప్పుడు ఆంధ్ర అంతా కూడా చంద్రబాబు నాయుడు చాలా బాగా చేశాడు. మోడీ కూడా చాలా పెద్ద ఎత్తున డెవలప్మెంట్ చేస్తుంది. ఇక్కడ లక్షల కోట్ల రూపాయలు కూడా ఇక్కడ అభివృద్ధికి ఇస్తుంది. అక్కడ ఉన్నది కూడా డెవలప్మెంట్ లేదు. పర్ క్యాపిటల్ ఇన్కమ్ ఉండే ఒక టాప్, ఇప్పుడు అది కూడా మెల్లగా మెల్లగా జారిపోతూ ఉంది. కాబట్టి అందుకే మళ్ళీ మా కేసీఆర్ వస్తే పాత రోజులు వస్తాయని.